V K R T V V K R voice ఇదేనిజం. ఒక మంచి అంటే చాలా ఇంపార్టెంట్ ముచ్చట ఎత్తుకొచ్చిన ఇది చాలా జాగ్రత్తగా దయచేసి స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఇదెందుకు అదెందుకు అని, కానీ అదెందుకో నేను మాత్రం ఖచ్చితంగా చెప్తా, మీరు ఖచ్చితంగా వినాల. వింటే అర్థమవుతుంది. అంటే ప్రజలకు ప్రతి ఒక్కరికి ఇది అవసరం కూడా, అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావచ్చు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు కూడా కావచ్చు. ఇక్కడ హైదరాబాదుకు పొంచి ఉంది ముప్పు, భయంకరమైనటువంటి ముప్పు పొంచి ఉంది. నిజంగా ఈ ముందస్తు జాగ్రత్తనే హైడ్రా అనుకోవచ్చు మనం, ఖచ్చితంగా అనుకోవాలి కూడా. ఎందుకంటే చూయిస్తుంది, హైడ్రా వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి వర్షాలు పడి ఇలా విలయతాండమై ప్రజలకు ఎంత నష్టం జరుగుతున్నది అనేటటువంటిది మనకు క్లారిటీగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి హైడ్రా ఉండాలనా ఉండద్దా అనేటటువంటిది మనం నిర్ణయం చేసుకోవాలి. హైడ్రాకు చాలామంది వ్యతిరేకిస్తూ ఉన్నారు, అది కూడా బాగా ఉన్నటువంటి సంపన్నులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి పేదోళ్ళు కూడా విపరీతంగా ఆల్రెడీ వ్యతిరేక భావం తెలుపుతూ ఉన్నారు. ఎందుకోసమంటే ఆయా ప్రాంతంలో, హైడ్రా ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో, హైడ్రా పరిధిలో ఎవరైతే ఇల్లు కట్టుకొని ఉన్నారో వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. వాళ్ళకు నష్టం జరుగుతుంది, జరగదని కాదు అక్కడ. అయితే ఇక్కడ గత వారం పది రోజుల నుండి భయంకరమైనటువంటి వర్షాలు, అంటే కుండపోత వర్షాలు, కుండపోత వర్షాలు అనేటటువంటిది గత అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మనం ఎప్పుడు చూడలే వాస్తవానికి ఇంత కుండపోత వర్షపాతం. ఇది రాబోయే రోజుల్లో కూడా విపరీతమైనటువంటి కుండపోత వర్షాలు పడేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకోసమంటే అది పొల్యూ పొల్యూషను ఒకటైతే, విపరీతమైనటువంటి పొల్యూషను, చెట్లను నరకేయడము, ఇవి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా వాళ్ళు వాస్తవానికి రాజకీయ నాయకుడే కారణం వీటన్నిట్లకు కూడా. ఇంత ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ముంపుకు గురి గురి కావడానికి కారణం ఏంటంటే రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు ఏం చేస్తూ ఉన్నారంటే చెరువుల్ని, కుంటల్ని, తర్వాత కాలువల్ని, పక్కపొంటి అక్కడక్కడ ఉన్నటువంటి కాలువలందరినీ అన్నీ కూడా కబ్జా చేసి, వాళ్ళకి అధికారం ఉంటుంది కాబట్టి కబ్జా చేసి దాన్ని రియల్ ఎస్టేట్గా కన్వర్షన్ చేసుకొని పేద ప్రజలకు తక్కువ డబ్బులతో అమ్ముతున్నారని చెప్పేసి పేద ప్రజలు అక్కడ ఆల్రెడీ జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి. మరి పైన ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మున్నేరు వాగు ఉన్నదా, విజయవాడలో ఉన్నటువంటి బొక్కలగడ్డ వాగు ఉన్నదా, అంటే సారీ ఇది మన బుడ బుడమేరు వాగు ఉన్నదా అనేటటువంటిది పబ్లిక్ తెలియదు, వాస్తవానికి తెలియదు. కాబట్టి ఈ ఎక్కడైతే మున్నేరు వాగు కింద ఉన్నటువంటి బొక్కలగడ్డ ఎట్లయితే ముంపుకు గురైందో అదేవిధంగా ఈ బుడమేరు వాగు విజయవాడలో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వాగు, అంటే వాగు అంటే పైన బుడమేరు వాగు ఉన్నది, నది ఉన్నది, అదొక ఎప్పుడన్నా వర్షం పడితే ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి ఎవరు ఊహించలేరు. టకటక టక టక కొనేయడము, ఇల్లు కట్టుకోవడము. ఇవాళ విలయతాండవమైనటువంటి వర్షపాతం వల్ల బీభత్సమైనటువంటి పరిస్థితులు ఇవాళ విజయవాడలో నాలుగు లక్షలు ఐదు లక్షలు పైచిలికే జనాలు ఇవాళ ఘోరమైనటువంటి నష్టానికి గురయ్యి ఇలా దొరికే పరిస్థితి లేదు. ఇవాళ అంటే భోజనం దొరికే పరిస్థితులు, కట్టుబట్టతో బట్టలతో బయటకు వచ్చినటువంటి పరిస్థితి, అనేక మంది చనిపోవడం, ఎన్నో వెహికల్స్ అంటే బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఇవన్నీ కూడా నష్టం జరిగింది జరిగింది ఇంకా జరుగుతూనే ఉన్నది. ఇలా విజయవాడ విలయతాండవం అవుతుంది, ఇటు హన్మకొండ విలయతాండవం అవుతూ ఉంది, ఇటు ఖమ్మం జిల్లా విలయతాండవం అవుతూ ఉంది. ఇవన్నీ కూడా వాస్తవానికి గమనించాలి, ప్రజలు గమనించాలి. అసలు ఎక్కడ ఏ పరిధిలో పరిధిలో ఏది ఉన్నది, ఎందుకు కొనాలా అనేటటువంటిది సోయి లేకుండా ప్రజలు ఇలా మళ్ళా ఏ ప్రభుత్వాలు అమ్ముతే కొన్నాయో, ఏ ప్రభుత్వాలు ఏ రాజకీయ నాయకుడైతే కొని అమ్ముతే కొన్నరో మళ్ళీ వాళ్ళే వాళ్ళ మీద మళ్ళీ విరుచుకుపడతా ఉన్నారు. అంటే రెండు రకాల నష్టం వాళ్ళే చేస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు. ఓట్లు వేసినాము, మాకు ఆల్రెడీ ఏది అందుతలేదు సహాయం అని చెప్పేసి రకరకాలుగా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. చూస్తూ ఉంటే బాధేస్తుంది. అనేక మంది విరాళాలు ఇస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలు విరాళాలు ఇస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ వాళ్ళ వస్తువులు వాళ్ళను పదివేలు ఇరవై వేలు లక్ష రూపాయలు ఇచ్చినా వాళ్ళకు సరిపోయేటటువంటి పరిస్థితి లేని ఇలా బురద గుంటల్లో బురదల్లో ఇండ్లన్నీ కూడా చేరి ఒక్క వస్తువు కూడా మిగిలేటటువంటి పరిస్థితి ఇలా విజయవాడలో చూస్తూ ఉన్నాం, అదేవిధంగా ఖమ్మంలో చూస్తూ ఉన్నాం, అదేవిధంగా హన్మకొండలో కూడా ఘోరమైన పరిస్థితి ఉంది. ఇలా హైదరాబాదుకు అంతకన్నా ఎక్కువ ముప్పు ఉన్నదనే ఉద్దేశంతోనే హైడ్రా అనేటటువంటి తీసుకురావడం అద్భుతము. వాస్తవానికి అది ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాలలో ఖచ్చితంగా హైడ్రా పెట్టి హైడ్రా ద్వారా మొత్తం టోటల్ తీసేసి, కానీ తీసేసే కన్నా ముందు ఒక్క ప్రభుత్వానికి సూచన ఏంటంటే ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉన్నదో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లేస్ ఉన్నదో ఆ ప్లేస్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అకామిడేట్ చేసి వాళ్ళకి ఇండ్లు అయిపోయిన తర్వాత వాటిని అంతా కూల్చేసి అక్కడ కాలువల్ని శుద్ధి చేసి కొంచెం ఎక్స్టెన్షన్ చేసి ఇంకా కాలువను క్లియర్ క్లియర్ చేసేసి దాంట్లో చెత్తా చెదారం వేయకుండా ఈ డంపింగ్ యార్డ్స్ అన్నీ కూడా ఏదైతే చెత్త ఉన్నదో అదే కాలువల ఇప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ చెత్త అదే కాలువలో వేసినటువంటి పరిస్థితి మాత్రం ఉన్నదంట. మరి ఎందుకు వేయాలా? ఇప్పుడు ఆ కాలువలను వేస్తే చెత్త చేర చెత్త అంతా కూరుకుపోయి రేపు ఇట్లాంటి ఏది వర్షాలు వచ్చి వరద వచ్చినప్పుడు మీకు మరి మళ్ళీ మీ ఇళ్ళకి ఆ చెత్త అంతా మీ ఇళ్ళకే వస్తుంది కదా. ఇది కూడా గమనించాలి. ఇవాళ హైదరాబాద్లో మూసి పరివాహక ప్రాంతాల్లో టోటల్గా కొన్ని లక్షల కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి. మరి వాళ్ళ పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో రేపు వరద అంటే బీభత్సమైనటువంటి వర్షం వచ్చి నీళ్ళన్నీ టోటల్గా హుస్సేన్ సాగర్లో పోతే, హుస్సేన్ సాగర్ కింద ఉన్నటువంటి ఒక్కవేళ హుస్సేన్ సాగర్ కట్ట తెగి ఏదన్నా ప్రమాదం వస్తే మరి పరిస్థితి ఏంది? నిజంగా ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలా. ఓటేసినాం కదా మమ్మల్ని ఆదుకోవాలా ప్రభుత్వం అని ప్రభుత్వం మీద విరుచుకుపడేటటువంటి పరిస్థితి కూడా తప్పు మనదే. ఓటే ఇప్పుడు ఓటు అనేటటువంటిది ప్రతి ఒక్కరు వేయాలి. కానీ మీరు ఏ ప్రాంతంలో ఉంటున్నారు, ఎందుకోసం ఉంటున్నారు, మరి ప్రభుత్వము ఏదైనా చర్య తీసుకోవాలనుకుంటే ఎందుకు అడ్డం పడుతున్నారు అనేటువంటిది కూడా మీరు గమనించాలి. ఇవాళ హైదరాబాద్కు భారీ ఎత్తున ముప్పు ఉన్నది. అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం మిస్ అయినా నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ ఆ ముప్పు వాటిల్లే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఆ నెక్స్ట్ ఇయర్ లేకపోతే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఉండేటటువంటిది ఇంకా ఐదేళ్ళకైనా ఖచ్చితంగా ఇది హైదరాబాద్కు భారీ ఎత్తున ముప్పు మాత్రం ఉండే అవకాశం ఉన్నది. దయచేసి హైడ్రాకు సహకరించి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఏదైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ఏదైతే ఈ మూసి పరిహా పరివాహక ప్రాంతాలలో ఉన్నటువంటి ఫ్యామిలీలందరికీ కూడా అకామిడేట్ చేసి వాటన్నిటిని కూలగొట్టి రక్షించవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ ఖమ్మం జిల్లాలో చూసుకుంటే మున్నేరు వాగు ముంపు గ్రామంలో ఉన్నటువంటి బొక్కలగడ్డ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఇవాళ ఆ వాగు అనేటటువంటిది ఇరవై ఐదు అడుగుల పైనే ఇలా వాగు ప్రవహిస్తూ ఉన్నది. మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బొక్కలగడ్డ లాంటి ప్రాంతాలు అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నీ కూడా ఇవాళ ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి పరిస్థితి వచ్చిందంటే కారణం అనేటటువంటిది ఏందనేది మీరే ఒక్కసారి ఆలోచించుకోవాలి. అసలు ఎందుకు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేటటువంటిది కూడా మీరు గమనించుకోవాలి. అదేవిధంగా విజయవాడలోని బుడమేరు వాగు ఉప్పొంగి మరి అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి చెత్త అంతా కూడా టోటల్గా అడ్డుపడి కంప్లీట్గా అక్కడ నుంచి ఫ్లో అయ్యి ఆ కాలువల నుంచి బయటకు ఫ్లో అయ్యి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి మొత్తం కాలనీలన్నీ కూడా జల దిగ్బంధ దిగ్బంధంలో కూరుకుపోయి ఇలా బైకులు కావచ్చు, సైకిళ్ళు కావచ్చు, కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఇవన్నీ కూడా టోటల్గా నష్టాన్ని వాటిల్లి ఇలా కొట్టుకుపోయి ఇలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఇలా పని చేసుకొని కూలీనాలి చేసుకుని బతికేటటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఇలా దీన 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 పరిస్థితులలో ఉన్నది. ఇలా ఏ పట్టణమైనా సరే ఎలా వా వాగులు ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి, ఎందుకంటే ఏ విలేజ్లకు ఏ ఏ గ్రామాల నుంచి వాగులు పోతాయో, ఏ విలేజ్ల నుంచి ఏదైతే కాలువలు ఉన్నాయో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ పక్కన అటు ఇటు ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఏదైనా కాలనీలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, ఏదైనా ఖచ్చితంగా ముంపుకు గురి కావాల్సిందే. దాన్ని ఒక్కసారి ఆలోచించాలా. ప్రభుత్వం కూడా దాన్ని శుద్ధి చేసి అందులో చెత్త చేరకుండా చేసి, చెత్త రాకుండా చూసి, చెత్త పడేస్తే దానికి కఠినమైనటువంటి శిక్ష పెట్టి ఖచ్చితంగా దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసి, ఇప్పుడు ప్రతి ఒక్క వాళ్ళు ఏం చేస్తున్నారంటే అలాంటి వాగుళ్ళల్లో, మంచినీరు పోయేటటువంటి వాగుళ్ళల్లో చెత్త చెదారం వేస్తూ కూడా వాళ్ళు వదిలేటటువంటి చెత్త నీరును కూడా, మురికి నీరును కూడా దాంట్లోకి వదిలేటటువంటి పరిస్థితి ఇలా ప్రజల యొక్క సమస్యని ఇప్పుడు ప్రజలు తనకు తాను నష్టం చేసుకుంటున్నారు తప్ప ఎవరు చేయట్లేదు. వాస్తవానికి రాజకీయ నాయకులు కూడా దానికోసం ఆలోచించాలి. రాజకీయ నాయకులు కబ్జా చేస్తే దాన్ని నివారించేటటువంటి పరిస్థితి ఇలా హైడ్రా లాంటిది వచ్చి దాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఖచ్చితంగా అధికారులకు కూడా హెచ్చరించి ఎవరైనా పర్మిషన్ ఇస్తే వాళ్ళది టోటల్గా ఏదైతే ఉద్యోగం ఉన్నదో దాన్ని రద్దు చేసి వాళ్ళని డిస్మిస్ చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ప్రభుత్వం అలాంటి చర్య తీసుకుంటే మాత్రం డెఫినెట్గా వంద శాతం రక్షించబడుతుంది. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ ఇప్పుడు దేశంలో ఏ రాష్ట్రమైనా సరే కొన్ని రాష్ట్రాలలో బాగానే ఉంటుంది. కానీ ఇవాళ హైదరాబాదు హైదరాబాదులో హైదరాబాద్లో ఒక్కదాన ఒక ఒక పట్టణంలో ఇప్పుడు హనుమకొండ పట్టణంలో మాత్రమే ఉంది, మిగతాదంతా కూడా కొంతవరకు సేఫ్, అంటే అన్ని జిల్లాలు కూడా. నిజంగా ఇప్పుడు అటు నిజామాబాదు ఆ పరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటిది కూడా ఇలా కొన్ని ప్రాంతాలు ముంపుకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉండే కొంచెం. ఎందుకంటే డక్కన్ ప్రాంతంలో, హైట్ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామం ఇది తెలంగాణ ఉన్నది కాబట్టి కొంత సేఫ్ జోన్. కానీ కొన్ని మాత్రము ఇలా హైదరాబాద్ లాంటి కానీ హనుమకొండ లాంటి ముఖ్య పట్టణాలు మాత్రం జిల్లాలల్లా ముఖ్య పట్టణాలు ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముంప ముంపుకు గురయ్యేటటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో జరిగే అవకాశం ఉన్నది. దయచేసి ప్రభుత్వముకు హైడ్రాకు సహకరించాలా, ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా లాంటిది రావాలా, ఖచ్చితంగా దాన్ని ప్రక్షాళన చేయాలా. ప్రక్షాళన చేసి ఖచ్చితంగా ప్రజలకు ఎవరైతే నష్టానికి గురవుతున్నారో వాళ్ళకు ఖచ్చితంగా అన్ని రకాలుగా ఆదుకునేటటువంటి విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఇలా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆర్థికంగా లోటు బడ్జెట్లతో ఇలా ముందుకు పోతూ అప్పుడప్పుడే ఇట్లా సెట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే ఇవాళ ఇంకా నష్టానికి గురైపోయి ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉన్నది. ఇవాళ చాలామంది అసలు మనుషుల్ని చూస్తలేరు, వాళ్ళని రక్షించాలనేటటువంటి ఆలోచన లేదు. ఎట్లా ఉన్నదంటే వచ్చినప్పుడే దోచుకు తిందామనేటటువంటి పరిస్థితులలో ఇవాళ ప్రజానీకం ఉన్నది. ఇవాళ విజయవాడలో పదివేలు ఇస్తే తప్ప మేము తీసుకుపోలేము, ఇరవై వేలు ఇస్తే తప్ప, ముప్పై వేలు ఇస్తే తప్ప మీ కారును తీసుకురాలేము, బైకును తీసుకురాలేము అనేటటువంటి పరిస్థితులు కూడా కొంతమంది స్వచ్ఛందంగా ఆదుకునేటటువంటి వాళ్ళు, డబ్బులు లేకుండా ఆదుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగా ప్రవర్తించండి, కానీ ఇవాళ వాళ్ళకు వచ్చింది రేపు మనకు రాదని చెప్పేసి అనుకోకండి. దయచేసి ఖచ్చితంగా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇలా సినిమా వాళ్ళు కానీ వ్యాపారవేత్తలు కానీ ఇలా ఈ విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో వరద బాధితులకు ఖచ్చితంగా ఆదుకోవాల్సినటువంటిది విరాళాలు ఖచ్చితంగా ఇవ్వవలసిందిగా ఖచ్చితంగా కోరుతా ఉంది మా VKR TV. దయచేసి హైడ్రా లాంటి దానికి సహకరించండి. విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో నెట్టివేసేటటువంటి పరిస్థితి వస్తే మాత్రం తట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటే వ్యతిరేకించండి, లేకపోతే దయచేసి సహకరించండి అని కోరుతూ వరద బాధితులందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం, ఖచ్చితంగా వాళ్లకు బాధను వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా మేము చేయవలసింది ఏమీ లేదు, మేము ఏదైనా మాట్లాడతామే తప్ప చేయవలసింది ఏమీ లేదు. దయచేసి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఆదుకోవాలని కోరుతూ thank you thank you very much. దయచేసి నా వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ విషయం చాలామందికి అందేటట్లు ఖచ్చితంగా చేయవలసిందిగా కోరుతూ thank you thank you very much. జై తెలంగాణ.